Welcome to Bunny's trending channel. Today special healthy drink ragi java. మా ఇంట్లో మేము రాగి జావా ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాము, పదండి. ఇంగ్రీడియంట్స్: రాగి పౌడర్ 4 స్పూన్స్ పెద్దవి, water 2 glasses of water, curd small cup, sabja seeds నానబెట్టుకున్నవి, salt తగినంత. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపు గిన్నె పెట్టుకుందాం స్టవ్ మీద. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ తగినంత. వాటర్ హీట్ అవుతూ ఉంటాయి, అంతవరకు మనము రాగి పిండిలో వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. రాగి వాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్ చూస్తున్నట్టు రాగి వాటర్ ప్రిపేర్ అయింది. మనం హాట్ వాటర్ పెట్టుకున్నాం కదా, హాట్ వాటర్ హీట్ అయిపోయింది. దాంట్లోకి రాగి వాటర్ మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్లోకి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సేపటి వరకు రాగి వాటర్ని మరగనిద్దాము. కొంచెం వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయ్యే వరకు మరిగిద్దాం. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు కొంచెం మరిగింది. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు small cup of curd add చేసుకుందాం. కర్డ్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా మనం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మన రాగి జావా ఇలా ఉంటుంది. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు రాగి జావా రెడీ అయిపోయింది. సో మనం గ్లాసెస్లో సర్వ్ చేసుకుందాం, పదండి. 2 గ్లాసెస్ తీసుకొని మనం ఫస్ట్ నానబెట్టుకున్న సబ్జా గింజలు గ్లాసెస్లో వేసుకుందాం కొన్ని. మిగతా కొన్ని రాగి జావాలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం.
మిక్స్ చేసుకున్న తర్వాత Ragi Java గ్లాసెస్లోకి సర్వ్ చేసుకుందాం. Ragi Java రెడీ అయిపోయింది. హెల్దీ Ragi Java రెడీ అయిపోయింది. సమ్మర్లో డైలీ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. Please like, share, comment and subscribe. Thank you.